మా ఊరు వచ్చేసి రాయగూడెం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్, తెలంగాణ. బొడ్రాయి పునఃప్రతిష్ఠ ఆల్మోస్ట్ నైన్టీ ఇయర్స్ బ్యాకే జరిగింది. బట్ ఒక వెహికల్తో డ్యామేజ్ చేయడం వల్ల మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. దానివల్ల మూడు డేస్ ముందు నుంచే స్టార్ట్ అయింది బొడ్రాయి పునఃప్రతిష్ఠ పూజలు, హోమాలు. అయితే ఈ రోజు అయితే జలాభిషేకం చేస్తున్నారు. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా రాత్రి బిందెతో నీళ్ళు తీసుకుపోయి అమ్మవారికి జలాభిషేకం చేస్తుంటారు. ఒకవేళ మనకి తోడబుట్టిన వాళ్ళంటే మన ఇంట్లో ఒక ఆడపిల్ల లేకపోతే అప్పుడు మనం పెద్దనాన్న కూతురు, పెద్దమ్మ కూతురు ఎవరన్నా ఒక ఆడపిల్ల వచ్చేసి వాళ్ళ సొంత పైసలతో ఒక రాతిండి బిందె అనేది తీసుకొని వచ్చేసి వాళ్ళ పైసలతో కొని అమ్మవారికి మన ఇంటి నుంచి ఎత్తుకెళ్ళి అమ్మవారికి అభిషేకం చేస్తారనమాట. అది ఆనవాయితీ. మన ప్రతి ఒక్క మన ఊరిలో పుట్టిన ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఈ బొడ్రాయి ప్రతిష్టకు వస్తారన్నమాట. ఇది కామన్గా ఎక్కడ కానీ పునఃప్రతిష్ఠ అయితే చాలా బాగా స్టార్ట్ అయింది. అంటే మూడు రోజుల ముందు నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ రోజు హోమం స్టార్ట్ అవుతుంది, మూడు రోజులు హోమం నడుస్తూనే ఉంటుంది. సెకండ్ డే జలాభిషేకం, ఇది అయిపోయినాక బలిహరణ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఆ వీడియో కూడా మీకైతే పోస్ట్ చేస్తాను, చూడండి. ప్రతి ఒక్కరు రాగి బిందెలతో అంటే ప్రతి ఒక్క ఆడపిల్ల, ఇంటికి ఉన్న ఆడపిల్ల ప్రతి ఒక్క ఆమె వచ్చేసి రాతి బిందెతో నీళ్ళు తీసుకొచ్చి అమ్మవారికి, సీతాలదేవి అమ్మవారు అనమాట బొడ్రాయి, అమ్మవారికి జలాభిషేకం చేస్తుంటారు. ఇంకా చూడండి, అందరూ మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ వచ్చేసారు ఆడపిల్లలు అయితే. ఇంకా ఇంట్లో ఉన్న కోడళ్ళు వాళ్ళు కూడా అందరూ వచ్చి తీసుకొచ్చి అయితే వాటర్ అయితే జలాభిషేకం చేస్తుంటారు. ఎక్కువ ఆడవాళ్ళే చేస్తారు, మగవాళ్ళు అయితే చేయరు అభిషేకం అమ్మవారికి అయితే. ఈ జలాభిషేకం తర్వాత అమ్మవారికి అయితే బలి సమారాధన స్టార్ట్ అవుతుంది అనమాట. ఎట్లా అంటే ఊరు ఉన్న అష్టదిక్కులన్నింటినీ దిగ్బంధనం చేస్తారు. అప్పుడు బయటకు వచ్చే వాళ్ళు, లోనికి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉండరు. అక్కడ ఊరు బయట అందరూ అక్కడ కాపలా బట్టి ఎవరు లోనికి రానివ్వరు ఆ టైం జరిగేటప్పుడు. బలి సమారాధన అంటారు అది. అది నెక్స్ట్ ఈ జలాభిషేకం కాగానే అమ్మవారిని అయితే ఊరేగింపుగా ట్రాక్టర్ మీద ఎక్కించి తర్వాత పూజలు అయినాక స్టార్ట్ అవుతుంది. ఆ బలిహారం జరిగే టైం మొత్తం ఎవరు లోనికి ఆడవాళ్ళు అయితే అసలు బయటికి రానికి వీల్లేదు. చిన్నపిల్లలు కూడా పద్నాలుగు ఏళ్ళలోపు పిల్లగాళ్ళు అందరూ ఓన్లీ పద్నాలుగు ఏళ్ళలోపు అబవ్ పైన వాళ్ళ వాళ్ళే బయటికి రావాలి. మిగతా వాళ్ళైతే ఆడపిల్లలు, ఇంట్లో ఆడవాళ్ళు అయితే డోర్లు వేసుకొని ఇంట్లోనే కూర్చో కూర్చుంటారు. అయితే అయ్యగారు అయితే చెప్పారు, అలా అనౌన్స్మెంట్ అయితే చేశారు, ఆడపిల్లలు ఎవరు బయటికి రావద్దు బలి సమారం జరిగేటప్పుడు అని. ఇప్పుడైతే జలాభిషేకం ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అందరూ. ఇంకొక వన్ అవర్లో మేబీ స్టార్ట్ అవుతుంది అనుకుంటా. ఇది ట్వంటీ నైన్త్ డే అనమాట, సారీ ట్వంటీ థర్టీన్త్ మే, రేపే, రేపు ఒక్కరోజే. కానీ మా వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ డ్యాన్స్ చేసే అయితే మా అన్న ఇద్దరు అంటే మా కుల పెద్ద కొడుకు అనమాట. వాళ్ళ నాన్న కుల నాయకుడు, తర్వాత ఆయన తర్వాత ఇతనికి వారసత్వంగా వచ్చిందనమాట. ఏమున్నా ఏ పూజలు ఉన్నా ఊర్లో ఏం జరిగినా కుల పెద్దగా మా మా అన్న అయితే స్టార్ట్ చేస్తాడు ఏ పనైనా సరే. అది ఆచారం ఎప్పటి నుంచో వచ్చేది.